Bajji Mirapakayala Pulusu. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. బజ్జీ మిరపకాయల పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బజ్జీ మిరపకాయలు 100 గ్రాములు, చింతపండు 25 గ్రాములు, బెల్లం తురుము 1 టేబుల్ స్పూన్, నువ్వుల పొడి 3 టేబుల్ స్పూన్లు, మెంతి పొడి అర టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, నూనె 1 టేబుల్ స్పూన్.
ముందుగా మనం చింతపండు నానేసి చిక్కటి గుజ్జు తీసి పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే, చింతపండు గుజ్జు.
అవునండి. అలాగే బజ్జి మిరపకాయలు తీసుకున్నాం కదా, సో వాటిని ఇలా ఘాట్లు పెట్టి నిలువుగా లోపల ఉన్న సీడ్ కూడా మనం తీసేసుకోవాలండి.
ఓకే
ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం.
ఓకే, అంటే మనం మామూలుగా పచ్చిమిరపకాయలతో తయారు చేసుకుంటే బాగోదా అండి?
అంటే పచ్చిమిరపకాయలతో చేసుకున్నప్పుడు లేతవి తీసుకోవాలండి.
లేత పచ్చిమిరపకాయలు.
లేత పచ్చిమిరపకాయలు తీసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది.
ఓకే, సో మనం బజ్జీ మిరపకాయలతో అయినా చేసుకోవచ్చు, లోపల సీడ్స్ తీసేసి, లేకపోతే లేత పచ్చిమిర్చి ఉంటుంది కదండి వాటితో అయినా చేసుకోవచ్చు. సో దానికి కూడా మనం సీడ్స్ తీసేసుకొని చేసుకోవాలండి.
దానికి అవసరం లేదు, కాస్త మనం అలా స్లిట్ ఘాటు పెట్టేసి తయారు చేసుకోవచ్చు.
ఓకే,
ఓకే, ముందుగా మనం మిరపకాయలు వేయించుకోవాలి నూనెలో.
వేయించుకోవాలా? ఓకే, సో అప్పుడు ఏదైనా కొంచెం కారం ఏదైనా ఉన్నా సరే తగ్గుతుంది.
తగ్గుతుంది, మంచి టేస్ట్గా అవుతాయండి మిరపకాయలు.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా మనం, చింతపండు గుజ్జు అది ఇక్కడ దాంట్లో యాడ్ చేసుకోవాలి.
ఓకే, ఇక్కడ మనం పులుపు కూడా యాడ్ చేయడం వల్ల కారం చాలా వరకు రెడ్యూస్ అయిపోతుందండి.
చాలా వరకు రెడీ అయిపోయింది.
గింజలు తీసేసాం, అలాగే చక్కగా ఫ్రై చేసుకున్నాం.
ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు చింతపండు గుజ్జులో మనం కాస్త ఉడికిస్తున్నాం.
ఓకే, కానీ దీని టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి బజ్జీ మిరపకాయల టేస్ట్. సో ఇలాగే ఫ్రై అవుతుంది కదా బజ్జీలు బాగా మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు, సో లోపల పచ్చిమిర్చి కూడా ఒక మంచి టేస్ట్ ఉంటుంది.
అవునండి, ఎస్, అప్పుడు అంత కారం అనిపించదు మనకు.
అవును.
ఓకే, ఇది కాస్త ఉడకాలండి పులుపు.
ఓకే
ఓకే అండి, కాస్త దగ్గర పడుతుంది కదా.
ఓకే, అవును.
సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే,
కొద్దిగా కారం అండి,
కారం, ఎందుకంటే మనం వేసుకుందే పచ్చిమిర్చి కాబట్టి.
అలాగే నువ్వుల పొడి.
నువ్వుల పొడి.
నువ్వులు మనం దోరగా వేయించేసుకొని పొడి కొట్టేసుకోవాలి.
సో ఇన్ని యాడ్ చేసిన తర్వాత కారం ఉంటుంది అని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదండి, తగ్గిపోతుంది.
చాలా వరకు తగ్గుతుందండి. అలాగే ఇది ఇక్కడ మెంతి పొడి,
మెంతి పొడి ఎందుకని వేస్తున్నారు?
కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి దీనికి.
మామూలుగా పులుసు చేసుకునేటప్పుడు మెంతులు యాడ్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ పొడి,
పొడి,
అలాగే కొంచెం బెల్లం.
బెల్లం.
కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలా?
అవునండి,
అంటే మనకి పులుసులాగా ఉండాలి కదా.
ఎస్,
మామూలుగా పులుసు చేసుకుంటే పప్పు కాంబినేషన్ ఉంటుంది, మరి ఈ పులుసుకి బాగుంటుందా అండి పప్పు కాంబినేషన్?
అవసరం లేదండి, మనం ఇది డైరెక్ట్గా తీసుకుంటేనే దీన్ని మనం మంచిగా అలా ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. ఓకే,
ఓకే అండి,
అంటే మనం చిక్కదనం చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయిందండి.
సో రెడీ అయిపోయిందా?
ఓకే అండి, బజ్జి మిరపకాయలతో పులుసు రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, ఒక డిఫరెంట్ పులుసు మనం తయారు చేసుకున్నాం ఈరోజు, బజ్జీ మిరపకాయల పులుసు.
మీ Abhiruchi.